హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఫారం చికెన్తో ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మనం తినే బాయిలర్ చికెన్ కన్నా ఇది చాలా మంచిదండి హెల్త్కి. ఈ ఫ్రైని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపు వేసి క్లీన్ చేసుకున్నానండి. దీన్ని మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ చికెన్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కారం, అంటే వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు, టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఆయిల్ వేసి, ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది. పావు గ్లాస్ వాటర్ వేసాను అంతే. మూత పెట్టి ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిందే లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఉడకకపోతే మళ్ళీ విజిల్స్ వేయించుకోవచ్చండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఈ ఉడికించిన వాటర్ని పారిపోయేద్దండి. దీంతో మనం రసం పెట్టుకోవచ్చు. రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. రసం చాలా బాగుంటుంది. ఈ వాటర్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను నేను. ముందుగా మనం ప్యాన్లోకి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కారం కారం వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత ఇప్పుడంత కరివేపాకు, ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే మాత్రమే ఫ్రై చేసుకో. ఇందులోకి చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా మనం ఉప్పు సరిపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఉప్పు కూడా వేసుకొని ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడరు వేసుకొని వీటిని ఫ్రై చేసుకు చేసుకొని చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది.